ప్రభునందు ప్రియ విశ్వాసులారా, వారంలో మొదటి దినాన సోమవారం రోజున మన అనుదిన ధ్యానాల్లో వీటి నుండి పారిపొమ్ము అని పౌలు గారు తిమోతికి తెలియజేసిన ఈ వాక్యాన్ని విందాం. ఈ వాక్యం కొరకు చేరవచ్చిన మీ అందరికీ ఆహ్వానం. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం వింటున్న ప్రతి వారిని మీ ఆత్మచేత సంధించి మీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి పౌలు గారు ఇస్తున్నటువంటి సలహా దురాశల గురించి, ధనం గురించినటువంటి ఆశ గురించి, వీటన్నిటి గురించి తెలియజేసి, యవన కాలంలో యవనేచ్ఛల గురించి తెలియజేసి, ఈ పాపాలన్నిటి నుండి పారిపో, వాటి నుండి తొలగిపో, విశ్వాసాన్ని నీతిని వెంబడించు అని తెలియజేస్తున్నారు. చూడండి, పారిపో అనేటువంటి మాట తెలియజేస్తూ ఉన్నారు. యవనస్తులంటే చాలా బలవంతులు, శక్తివంతులు, దేన్నైనా జయించుతారు, దేనికి వెనకడుగు వేయరు, ఎప్పుడు ధైర్యం కలిగి ఉంటారు, ఎప్పుడు ముందడుగే వేస్తారు, ఎప్పుడు ముందుకు సాగిపోయేటువంటి వారు. కానీ అటువంటి యవనస్తులతో పౌలు గారు ఇస్తున్న సలహా ఏంటంటే, పారిపో, అక్కడ ఉండకు, వాటిని ప్రయత్నించాలి అని చూడకు. ఎందుకంటే అనేక మంది యవనస్తులు ఇదేంటో తెలుసుకోవాలి అని అనుకొని వారి జీవితాలు పాడు చేసుకున్నటువంటి వారు. ఈ రోడ్లో స్పీడ్గా వెళ్ళొద్దు అంటే స్పీడ్గా వెళ్తే ఏమైద్దో చూద్దాం అనుకుంటారు. ఇక్కడ ఈత కొట్టద్దు, ఈ నీళ్ళలో దిగద్దు, ప్రమాదం అంటే ఒకసారి వెళ్ళి చూద్దాం అనుకుంటారు. ఇది డేంజర్, దీన్ని తాకకూడదు అంటే ఒకసారి తాకి చూడాలి అని అనుకుంటారు. యవన కాలం ఏది వద్దంటే అది చేయాలి అనేటువంటి ఆలోచన. కనుక నువ్వు అందులోకి వెళ్ళి నేను అది జయించుతా, దాన్ని ఏదో చేస్తాను అనుకోకు. అటువంటి ఆశలకు చాలా దూరంగా ఉండు, వాటిని వదిలిపెట్టు. నువ్వు అవి ఉన్నటువంటి మార్గంలో, ఆ ప్రయాణంలో ఆ వైపు నీ హృదయాన్ని, నీ మనస్సును ఉంచకు. తిమోతి, ఇదిగో నీవు దేని కొరకు పిలువబడ్డావు? నీవు నిత్య జీవాన్ని పట్టుకొనడానికి, నీతిని, విశ్వాసాన్ని, వీటిని వెంబడించడానికి నువ్వు పిలువబడ్డావు. నీ విశ్వాస జీవితమును, నీతి, నీ పిలువబడినటువంటి నీ పిలుపును ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నావు. నీ వెళ్ళాల్సిన మార్గాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. యవన కాలము చాలా ప్రాముఖ్యమైనటువంటి దశ. తల్లిదండ్రులు, తోబుట్టువులు, పెద్దలు యవన కాలంలో ఉన్నటువంటి వారికి తిమోతి వంటి సలహా ఇవ్వాలి. ఎందుకంటే సమయం చాలా విలువైనటువంటిది. మనం వెళ్తున్నటువంటి మార్గంలో సరైనటువంటి ప్రయాణాన్ని చేయాలి, సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. మనం ప్రయాణానికి సిద్ధపడుతూ ఉంటాం. రైలుకి కానీ ఫ్లైట్కి కానీ వాటిని సకాలంలో వెళ్ళి మనం అందుకోవాలి. మనం కాలాన్ని నిర్లక్ష్య పెట్టి సరైన మార్గంలో కాక తప్పు మార్గంలో వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత కానీ, చాలా దూరం వెళ్ళిన తర్వాత కానీ వాటిని గ్రహించి తిరిగి వచ్చి అందుకుంటామనేటువంటి ఆశ చాలా కష్టమైంది. కనుక సమయం ఉండగానే మనకిచ్చినటువంటి సమయంలో, మనకిచ్చిన తరుణంలో, మనకిచ్చిన అవకాశంలో ఆ సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. యవన కాలం చాలా ప్రాముఖ్యమైనటువంటి సమయము, కాలము. దీన్ని దేవుడు ఇవ్వగా మనము జాగ్రత్తగా గడపాలి. యవన కాలమే కాదు, మన జీవితంలో ప్రతి నిమిషం, ప్రతి క్షణం దేవుడిచ్చిన అత్యంత విలువైనటువంటి సమయము, కాలం. దీన్ని మనం నిర్లక్ష్య పెట్టకూడదు. దీని గురించి మనం తప్పుగా ఆలోచన చేసుకోవద్దు. ఇంకా చాలా సమయం ఉంది, ఇంకా చాలా రోజుల తర్వాత చేస్తా, అప్పుడు చేస్తా, ఇప్పుడు చేస్తా, ఈ భావన మనకు పనికిరాదు. మనం కొన్నిటి నుండి పారిపోవాలని తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే దానిలోకి వెళ్ళాలని, దాన్ని చూడాలని, అందులో ఏమో ఉందని చూడాల్సిన అవసరత మనకు లేదు. కీర్తనకారుడు దావీద్ కీర్తన మొదటి అధ్యాయంలో ప్రాముఖ్యమైనటువంటి మాటతో స్టార్ట్ చేసిండ్రు. బహుశా కీర్తన మరి పాజిటివ్ నోట్లో కాకుండా నెగిటివ్ విషయంలో నుంచే స్టార్ట్ అవుతుంది చూడండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, దుష్టులు నడిచే మార్గంలో నడవద్దు, పాపులు నిలుచుండే చోట నిలుచుండొద్దు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు. ఎక్కడ ఏ దారిలో నడవకూడదు, ఎక్కడ నిలబడకూడదు, ఎక్కడ కూర్చుండకూడదు. దుష్టులున్న చోట, పాపులుండే చోట, అపహాసకులు ఉండే చోట, దుష్టులు ఎప్పుడు కీడు తలపెట్టేటువంటి ఆ మార్గము నీకొద్దు. అది పైకి గొప్పగా కనబడుతుంది, అద్భుతంగా కనబడుతుంది, అది కీడుతో కూడుకున్నటువంటిది, ప్రమాదాలతో కూడుకున్నటువంటిది, అది హింసతో కూడుకున్నటువంటిది. దానివల్ల శ్రమ, దానివల్ల పాపం, దానివల్ల కష్టం. ఆ మార్గం యవనకాలంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్క విశ్వాసికి అది అవసరం లేదు. పాపులు నిలుచుండేటువంటి చోటున చాలా సందర్భాల్లో బోరు కొట్టిందని, కొంచెం టైంపాస్ అవ్వాలని వెళ్ళి కొందరి దగ్గర నిలబడడం, కొందరి దగ్గర మాట్లాడడం, కొందరి దగ్గర ఫోన్ చేయడం, దానివల్ల కూడా మేలు జరగకపోగా కీడు జరుగుతూ ఉంది. అది మన ప్రవర్తన మీద, మన స్వభావం మీద, మన మీద ఎంతో చెడు ప్రభావాన్ని చూపుతూ ఉంది. అపహాసకులు కూర్చుండే చోట అపహాస్యం చేసేటువంటి వారు, వారి దగ్గర కూడా కూర్చోకూడదు. చూడండి, విశ్వాసి చేయవలసినటువంటిది వేరే ఉంది. వాక్యం ధ్యానించుట్లో, తన పిలుపును, తన గమ్యాన్ని, తన ఉద్దేశాన్ని గుర్తించుట్లో, వాటిని కాపాడుట్లో, పోరాటంతో కూడుకున్నటువంటి జీవితం, పట్టుదలతో కూడుకున్నటువంటి జీవితం. కనుక వారంలో మొదటి రోజున మనకి ఎన్నో సంద సంఘర్షణలు, ఎన్నో సమస్యలు, ఎన్నో సవాళ్ళు ఉండొచ్చు. ప్రార్థన పూర్వకంగా తిమోతికి ఇచ్చినటువంటి సలహా ప్రకారం మన మార్గాన్ని, మనం వెళ్ళాల్సిన పయనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దృఢ నిశ్చయతతో ముందుకు వెళ్దాం. అటువంటి కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి, వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాల్లో, ఈ రీతిగా ఏ విషయాల్లో నా ప్రభా ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి వారి అవసరతలు తీర్చి ఆరోగ్య బలంతో మేళ్లతో నింపమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాక్యం దీవెనకరంగా ఉంటే ఇతరులతో పంచుకోవాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you.